Hi friends, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు. మరి 13న మహాశివరాత్రి వస్తుంది. శివ పూజకు ఆ పువ్వును వాడకూడదు. సో ఆ పువ్వు ఏంటి, అసలు shivaratri యొక్క మహా విశిష్టతను, మన ఉపవాసం ఉంటే ఎటువంటి ఆహారం తీసుకోవాలి అనే విషయాలు ఈ వీడియోలో నేను చెప్పబోతున్నాను. ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఫిబ్రవరి 13న మహాశివరాత్రి పర్వదినం వస్తుంది. ఆ రోజున ఉపవాసం jagran చేయడం ఉత్తమం. అయితే అనారోగ్యం ఉన్నవారు ఉపవాసానికి దూరంగా ఉండాలి. శివాలయంలో జరిగే పూజలో పాల్గొనడం చేయాలి. శివ పూజకు అభిషేక ప్రియ నమః శివాయ అంటూ శివునికి అభిషేకం చేస్తే మహాప్రీతి. అందుకే shivaratri రోజున శివునికి జరిగే అభిషేకాలను కల్లారా చూసేవారికి ఈతి బాధలంటూ ఉండవు. shivaratri రోజున సాత్విక ఆహారం తీసుకోవాలి. పిండి పదార్థాలు తీసుకోవచ్చు. ప్రాతకాలంలో నిద్రలేచి, అంటే ఉదయాన్నే తెల్లవారుజామునే నిద్రలేచి శుచిగా స్నానమాచరించి ఉతికిన వస్త్రాలను ధరించాలి. దేవాలయాలకు వెళ్ళి శివుడిని దర్శించుకొని ఉపవాసం ఉండేవారు పండ్లు, పాలు, ఫలహారాలను తీసుకోవాలి. వీలైనంత వరకు jagran చేయాలి. శివునికి చేతనైన అభిషేకం చేయించాలి. పంచాక్షరి మంత్రాన్ని జపిస్తూ ఉండాలి. శివాలయాల్లో జరిగే అభిషేకాలు పాలు, రోజ్ వాటర్, పన్నీర్, చందనం, పెరుగు, తేనె, నెయ్యి, పంచదార, నీరు, బిల్వపత్రాలు సమర్పించడం ద్వారా కోరిన కోరికలు నెరవేరుతాయని పండితులు చెప్తున్నారు. మరి పూజకు ఏ పువ్వును వాడకూడదంటే మొగలి పువ్వును వాడకుండా ఉండటం చాలా ఉత్తమమని పండితులు చెప్తున్నారు. సో ఫ్రెండ్స్, shivaratri రోజున ఉపవాసం ఇలా ఉండండి. ఇలా ఉండడం వల్ల మీకు ఆ శివుని యొక్క ఆశీర్వాదాలు మీకు తప్పకుండా కలుగుతాయి. Thank you for watching friends.